Ongole నగరం 29వ డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 29వ డివిజన్కు చెందిన వైసీపీ నాయకులు పసుపులేటి వెంకటేశ్వర్లు, మునగాల రామాంజనేయులు, గొరిపర్తి భద్రయ్య, కంచర్లపల్లి రామారావు, షేక్ ఇబ్రహీం, పల్లపు సుమంత్, వీర్ల బాలకోటయ్య, సామంతపూడి శ్రీకాంత్, షేక్ మునాఫ్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ పార్టీ కండువాలు కప్పి ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో 29వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు గుంజి విజయలక్ష్మి, డేలక్స్ మస్తాన్, ఆటో మస్తాన్, సయ్యద్ రబ్బానీ, షేక్ సుభానీ, అయినాబత్తిన వెంకటేష్, చెన్ను శివ, దేవరకొండ నవీన్ బాబు, కండ్లగుంట్ల మస్తాన్ మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా
బంగారు భవితనువై మా రానున్న చరితనువై మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధి.
ఈరోజు 29వ డివిజన్లో మనకి ఎన్ని కుటుంబాలు వచ్చాయి? 50 కుటుంబాల వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన అభివృద్ధి మీద ఒక నమ్మకంతో మీ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. మన స్టూడెంట్స్ కూడా కొంతమంది స్టూడెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకు డివిజన్లో ఉండే వాళ్ళకి మన వాళ్ళకి విజయలక్ష్మి కానీ లేకపోతే ఎవరు వరలక్ష్మి కానీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికి కూడా చెప్పండి. తప్పకుండా మీకు ఏం చేయాలో రేపు భవిష్యత్తులో అన్నీ చేస్తాం. ఇదివరకు 14, 19లో నేనే మీ అందరు కూడా డెవలప్మెంట్ చేశాం. మీ అందరికి కూడా పెన్షన్లు కానీ, బాగలేకపోతే సీఎంఆర్ఎఫ్లు కానీ ఎన్ని కూడా కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఇప్పుడేమో గుండా పరిపాలన జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చారనగానే రేపు మళ్ళా ఏదో ఒకటి బెదిరియటం, మీకు అవి తీసేస్తాం, అవి తీసేస్తాం, వాడు ఏం తీసేది లేదు. ఇంకొక 4 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ జోలికి రావడానికి కూడా ఎవరు లేరు. మీరు ఎవరు కూడా భయపడద్దు. భయపడకుండా మీరు అందరూ కూడా కష్టపడి రేపు తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా సహకరించండి. తప్పకుండా మేము చేయాల్సిన పనులు మేము తప్పకుండా చేస్తాం. భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఒక మంచి మనసుతోటి ఈరోజు వచ్చి పార్టీలో చేరినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనం ఇక్కడికి ఎందుకు కూడాము, మనము దేనికి కూడాము మనకు తెలుసు. మన ఓటు, ప్రతి ఒక్కళ్ళ ఓటు, మన కుటుంబంలో 4 ఓట్లు ఉంటాయి, 10 ఉంటాయి, 6 ఉంటాయి. మన కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉంటాయో అన్ని ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి ఘన విజయాన్ని మనం చేకూర్చి పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పార్లమెంటు ఎలక్షన్ ఉన్నది, అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నది, రెండు రెండు ఉన్నాయి కాబట్టి మన గుర్తు సైకిల్ గుర్తు మీదే ఉండాలి. మన చెయ్య వేరే గుర్తుకి పోకూడదు. మనము గతంలో జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేశాడో మనందరికీ తెలుసు. మన కంటితో కూడా మనం చూశాం. జనార్దన్ గారిని అఖండ విజయం మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అట్లానే రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వం మనకు రావాలి, మనకు కావాలి. ఈ ఒంగోలు నియోజకవర్గానికే మన జనార్దన్ అన్న గారు మనకు కావాలి. మన ధ్యేయము అదే. ఈ అవకాశం ఇచ్చిన.